హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇగో ఇది మా జనగాంలో ఇల్లు అండి.
ఇల్లు చూసారండి ఎలా అయిందో, కలర్ అంతా వెలిసిపోయింది, షేడ్ అయిపోయిందండి. చాలా రోజులైంది కలర్ వేసి.
ఆ, ఇక ఫైనల్గా అయితే మేము కలర్ వేద్దామని డిసైడ్ అయినామండి. కలర్
సమ్మర్ హాలిడేస్ కాబట్టి మాకు కొంచెం టైం దొరికింది ఇప్పుడు.
కలర్ అయితే స్టార్ట్ చేసామండి. పైన ఫస్ట్ కూల్ పెయింట్ వేద్దామని నిర్ణయించుకున్నాము.
ఫ్లోరింగ్ చూసారండి ఎంత రఫ్ అయిపోయిందో, అది వాటర్ తోటి వర్షాలకి చాలా బ్లాక్ అయిపోయిందండి. ఫస్ట్ ప్రైమర్ వేద్దామని ఇగో ఇలా ప్రైమర్తో స్టార్ట్ చేసినామండి. బిల్డింగ్ అంతా ఫస్ట్ ప్రైమర్ ఇగో ఇలా వేస్తే మొత్తం నీట్గా వైట్ అయిపోయింది. తర్వాత దీనిపైనుంచి వేరే ఇంకొక కోటింగ్గా డ్యామ్ ప్రూఫ్ అండి ఇది ఇది వేసాము. ఇది వేస్తే ఏంటంటే వాటరు బిల్డింగ్లోకి సింక్ కాదంట, చాలా క్వాలిటీ ఇది, కూల్గా ఉంటుంది బిల్డింగ్ కూడా సమ్మర్లో అని స్టార్ట్ చేసాము. ఫైనల్గా ఇదే అండి అవుట్లుక్. ఒకసారి బిల్డింగ్ లుక్ చూసి చెప్పండి.
ఉమ్, చూడండి ఇప్పుడైతే మాది కలరింగ్ అయిపోయినాక బిల్డింగ్ అయితే ఫైనల్గా ఎలా ఉంది.
ఈ కలర్ కాంబినేషన్ అంతా సెలెక్ట్ చేసింది అయితే మా సంతునండి. ఈ కలర్ వర్క్లో ఉండే ఈ మధ్యలో కాస్త మా వీడియోలో గ్యాప్ ఇచ్చినాము, గ్యాప్ వచ్చింది అంతే అండి, కానీ తర్వాత కంటిన్యూ వస్తాయి.
ఓకే. ఉమ్.
ఇక
ఒక టెన్ డేస్ అయితే ఫుల్ బిజీగా ఉన్నామండి మేమైతే. ఈ కలర్ వేసామని చెప్పేసి చిన్న ఇంట్లో పూజ పెట్టుకున్నామండి, సత్యనారాయణ వ్రతము. ఆ ఉమ్, చూడండి లోపల లుక్ ఎలా ఉందో మా ఇల్లు.
ఇంతకు ముందు వేరే కలర్ ఉండింది, కొంచెం కలర్ చేంజ్ చేసాము. ఎందుకంటే వీడియోలో రావాలంటే మంచి లైట్ కలర్ ఉంటే లైటింగ్ ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంలో కలర్ కొద్దిగా మార్చేసినామండి. అక్కడ కనిపిస్తున్నాయన్నీ మాకు వచ్చిన కొన్ని అవార్డ్స్ అండి. ఇక వ్రతం కోసము అన్నీ సిద్ధమవుతున్నాయి. ఇంకా బంధువులందరూ ఇప్పుడే స్టార్ట్ అయ్యారండి.
అంటే కొంతమందితో మాత్రమే మేము ఇది ఉమ్, కొంచెం చిన్న ఫంక్షన్ లాగా చేసామండి. మా చిన్నమ్మలు కొంచెం పెద్దమ్మలు.
ఇదంతా గార్డెన్ అండి. గార్డెన్ మా ఇంట్లో గార్డెనే స్పెషల్ అండి చెప్పాలంటే. చాలా ఎక్కువ మొక్కలు ఉంటాయి. ఇంకా సమ్మర్ కాబట్టి చాలా తగ్గిపోయినాయి. ఇంకా ఇక స్టార్ట్ చేయాలి జూన్లో.
కొంచెం వర్షాలు పడ్డాక ఇంకా కొత్త మొక్కలు తెచ్చి పెడతామండి. మాకు చాలా ఇంట్రెస్ట్ అండి చెట్లు అంటే. మా సార్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మొత్తం ఆ చెట్లతోనే స్పెండ్ చేస్తాడు.
చెట్లు మరియు వీడియోలు అండి. ఇగో ఇది మీకు కనిపిస్తున్న చెట్టు
ఈ గ్రేప్స్ చెట్టు అండి, గ్రేప్స్ కనబడుతున్నాయి చూడండి ఒకసారి మీరు.
గ్రేప్స్ చెట్టుకు చాలా ఉండండి, చాలా బంచెస్ వస్తాయి. కానీ మా దగ్గర కోతులు కూడా వస్తుంటాయండి. అప్పుడు అవి వచ్చేసి తినేస్తూనే ఉంటాయి. ఇంకా దాన్ని మనం ఏం చేయలేము కదా.
ఇది చూసారా, బాగుందండి. ఏంది సరే కొన్ని ఉన్నాయి, లుక్ బాగుంటుందని.
ఇవి బయట మొక్కలండి, పూల మొక్కలు. మేము ప్రతిరోజు దేవుడికి ఒక పది రకాల పువ్వులు పెడతామండి.
నిమ్మ చెట్టు, నిమ్మకాయలు సమ్మర్లో చాలా ఇంపార్టెంట్ కదండి.
నిమ్మకాయలు చాలా ఉన్నాయి చూడండి ఒకసారి.
మునగ
ఫైనల్ గా ఇది మునగ చెట్టు అండి. మునక్కాయలు అయితే చాలా మందికి ఇచ్చాము మేము. ఫైనల్ గా మా ఇల్లు ఎలా ఉందో, లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.